కనకధారా స్తోత్రం అంత గొప్పది ఎందుకైందో తెలుసా అండి ఆ స్తోత్రం అంతా లక్ష్మీదేవి యొక్క చూపుల్ని వర్ణిస్తారు ఒక్క లక్ష్మీదేవిని స్తోత్రం చేశారనుకోండి ఆవిడ తృప్తి పొందదు నారాయణుణ్ణి కలపాలి ప్రతి శ్లోకంలో నారాయణుణ్ణి కలుపుతూ లక్ష్మీదేవిని స్తోత్రం చేస్తారు అందులో చూడండి ఆ శ్లోకం అందం కాలం బుదాలి భారే స్ఫురతియా తటిదంగనే వా మాకు సమస్త జగతాం మహనీయ మూర్తి అంటే నల్లటి మబ్బు మీద మెరుపు తీగ ఎలా ఉంటుందో నీలతో విద్యుల్లేకే భువాస్వరా దాన్ని శ్లోకం కింద మార్చారు అమ్మా ఆయన వక్షస్థలంలో నువ్వు చేరి ఉండడం వల్ల ఆయన ఎందు దయని నింపావు ఆయన కారుణ్యమూర్తి అయి మా యోగక్షేమములను వహిస్తున్నాడు తల్లి నువ్వు ఆయన లేనినాడు ఆయన నిగ్రహానుగ్రహ ప్రదాత అయ్యి ఉంటాడు ఆయన పాదములు మేము పట్టుకోలేం కదా తండ్రిని మాకు అందించిన తల్లివమ్మ నీ యొక్క చూపులకి నమస్కారం ఒక్కసారి ఆ చూపు మా ఎందుకు ప్రసరించు మా దరిద్రం తీరిపోతుంది అంటున్నారు ఆశ్చర్యం ఏమిటో తెలుసా అండి ఈ శ్లోకంలో ఉన్న గొప్పతనం ఈ శ్లోకమే చదివితే దరిద్రాన్ని విరిచేయగలదు చాతక పక్షి అని మనకి సంప్రదాయంలో ఒక పక్షి ఉంటుంది ఆ చాతకం భూమి మీద పడితే ఇంకా నీళ్లు తాగదు విచిత్రం ఏమిటంటే కొన్ని కొన్ని పక్షులు ఉన్నాయి ఆ పక్షులు ఆకాశంలోనే పిల్లని ప్రసవిస్తాయి ప్రసవిస్తే ఆ పిల్ల ఆకాశంలోనే ఎగిరేస్తుంటుంది అలా ఎగిరేస్తున్నప్పుడు దానికి దాహం వేస్తుంది దాహం వేస్తే అది భూమి మీదకి కిందకి రాదు కిందకొచ్చి నీరు తాగదు అప్పుడు ఆ పక్షి దాహం తీరాలంటే అది ఆకాశం వంక చూసి అరుస్తూ ఉంటుంది అప్పుడు నల్లటి మేఘం వచ్చి వర్షం కురవాలి కురిస్తే అది తల పైకి పెట్టి నీళ్లు తాగుతుంది అలా తాగినటువంటి నీళ్లు మాత్రమే దాని యొక్క దాహార్తిని తీరుస్తాయి నేను ఎన్ని కోట్ల జన్మలలో చేసినటువంటి పాపములను దరిద్రము నన్ను వెంట పెట్టి తరుగుతోంది అటువంటి దరిద్రాన్ని పోగొట్టగలిగినటువంటి మేఘధార నువ్వే అమ్మా నీ అనుగ్రహాన్ని మా మీద వర్షించాలి మాకున్న దరిద్రాన్ని మేఘముతో పాటు గాలి వస్తుంది తృణములను దూరంగా కొట్టి బారేస్తుంది అలా నువ్వేం చేయాలో తెలుసా అమ్మా దుష్కర్మ ఘర్మ పనీయ చిరాయ దూరం మేము చేసినటువంటి పాప కర్మల్ని దూరంగా తొలగించి తోచాతల పారేసి పిల్లవాడయా తెలియక చేశాడు అవును పాపం చేశాడు నిజమే అంత భయంకరమైన ఫలితం ఇస్తావా వీల్లేదు వాడి పాపానికి చాలా తగ్గించేసి వాడి చిన్న పుణ్యానికి పెద్ద ఫలితం ఇచ్చేయి వాడు సుఖంగా ఉండాలి పడునందు కనకధారా స్తోత్రంతో పూజ చేశాడు మాఘపాతి వారు నాడు వేళలో కూర్చుని వడికి ఇవ్వపోతే ఎలా అని నిలదీస్తుంది అయ్యవారి దగ్గరికి వెళ్ళి అలా నిలదీయగలిగిన స్వతంత్రం అమ్మకొక్కదానికే ఉంది అందుకే శంకరులు అమ్మకి చేసుకుంటున్నారు విజ్ఞాపన అమ్మ నారాయణుని యొక్క ప్రణయాన్ని పొందిన దాని అమ్మ నువ్వు అనేటప్పటికి ఓహో వీడు మా ఆయన తీరు కూడా పిలుపులు ఇస్తున్నాడు రా అని పొంగిపోతుంది ఆవిడేందరేతి శాకాంబరేతి శిశేఖ రవల్లేతి మొన్న మీరు శరన్నవరాత్రులు విన్నారు ఎవరు పార్వతీ పార్వతీదేవి మరి పైగా శశిశేఖ రవల్ల రేతి పెట్టుకున్నవాడు ఎవరు పరమశివుడు ఆయన భార్య కింద చెప్తున్నారు అలా ఎలా కుదురుతుంది అంటే ఆవిడ శక్తి స్వరూపం ఆ లక్ష్మి దేవతలందరూ వెళ్లి స్తోత్రం చేశారు ఎలా కనపడిందో తెలుసాండే ప్రతి ఇంటిలో ఉన్న ఇల్లాలు కూడా లక్ష్మిగా ప్రభువులకి రాజ్య లక్ష్మిగా ఆ సత్యలోకంలో సరస్వతిగా కైలాసంలో పార్వతిగా విష్ణులోకంలో లక్ష్మిగా పద్మలోకంలో పద్మావతిగా గోలోకంలో రాధికగా అన్ని చోట్ల ఉన్న తత్వముగా శక్తిగా ఆవిడే దర్శనమిస్తే దేవతలందరూ స్తోత్రం చేశారు గమ్మత్త ఒకటి ఉంది సంప్రదాయంలో తెలిసాండే సాధారణంగా ఆడపిల్లకి మంచి వరుడు రావాలంటే రుక్మిణీ కళ్యాణం చేస్తారు మగపిల్లవాడికి మంచి భార్య రావాలంటే ఈ స్తోత్రం చేయాలి ఇప్పుడు నేను చెప్పిన స్తోత్రం ఈ స్తోత్రం చేస్తే మంచి భార్య వస్తుంది ఎటువంటి భార్య వస్తుందో తెలుసాండి సుశీలాం సుందరీం రమ్యాం అతి పౌత్రవతీం శుద్ధాం కులజాం కోమలాంబరాం అపుత్రోల పుత్రం కొడుకులు లేని వాళ్ళకి కొడుకులు పుడతారు మూడు తరాల్ని చూపించగలిగినటువంటి నక్షత్ర గండాన్ని పోగొట్టి తన సుమంగళీతత్వంతో భర్తని రక్షించుకుని కొడుకు మనవడు మునిమనవణ్ణి చూసేంతవరకు చూసేంత వరకు ఆరోగ్యంతో భర్త ఉండి ఐదో తనాన్ని తన మంగళసూత్రంలో పెట్టుకోగలిగినటువంటి సుశీలం మంచి శీలము గొప్ప అందము గొప్ప మాట అటువంటిది కలిగినటువంటి భార్య పురుషుడికి వస్తుంది ఇప్పుడు నేను చదివిన స్తోత్రం చదివితే అది లక్ష్మీతత్వం అండి ఇప్పటి వరకు మీరు వేదమంత్రములతో ఉన్నటువంటి పూజ చేశారు ఈ వేదమంత్రముల చేత మీరు చేసినటువంటి పూజకి ప్రీతి చెంది మీకు ఫలితాన్ని ఇవ్వవలసింది ఎవరు అమ్మవారు అమ్మ వేదమంత్రముల చేత ప్రీతి చెంది మీకు ఫలితాన్నిచ్చేటటువంటి అమ్మవమ్మ నువ్వు శక్తి పురుషోత్తముడన్న పేరు శ్రీ మహావిష్ణువుది మళ్ళీ చివరకు వచ్చేటప్పటికీ అయ్యవారి పేరు కలుపుతారు అమ్మ పొంగిపోతుంది పురుషోత్తమ వల్లభాయై అవునవును నేనే ఆ గోపాల బాలుడి యొక్క భార్యని అని పొంగిపోయి భలే చేస్తున్నారు రా వీళ్ళు స్తోత్రం నన్ను అని పొంగిపోతుంది ఆవిడ సామ్రాజ్యమును పరిపాలించగలిగినటువంటి చక్రవర్తిత్వాన్ని కూడా ఆవిడ ఇచ్చేయగలదు ఎంత ఐశ్వర్యం ఉన్నా ఒంటిలో అనారోగ్యం ఉండి మనసాన పడుకున్నాడు అనుకోండి ఏమిటి ఉపయోగం శంకర భగవత్పాదులకి చిన్న పిల్లడిగా ఉన్నప్పుడు తెలుసు తత్వం సంపత్కరానిస రాణి సకలేంద్రియ అమ్మా నా ఆరోగ్యం బాగుండాలమ్మా నా ఇంద్రియాలు తేజస్సుతో ఉండాలి ఒక్కసారి ఎవడైనా ఇలా వంగి నమస్కరిస్తే వాడి పాపాలు పోగొట్టేద్దామని చూస్తుంటుంది అమ్మ వాడికి ఇద్దామని ఇందాక మీ అందరూ సుబ్రహ్మణ్య శర్మ గారు చెప్పినప్పుడు ఇలా వంగి నమస్కరిస్తుంటే నాకేమనిపించిందో అండి మంచి ఎదిగినటువంటి పైరు మీద ఒక పిల్లగాలు వస్తే పైరంతా ఇలా వంగిందనుకోండి ఎలా ఉంటుందో అలా మీ అందరూ శిరస్సు ఉంచితే ఒక్కసారి పండడానికి సిద్ధంగా ఉన్న పంట పొలం లక్ష్మీ స్వరూప నారాయణ స్వరూపమైన భక్తి భావన గాలి చేత వినటువంటి మిమ్మల్ని చూసి లక్ష్మీ స్వరూపంగా సభని దర్శించి నమస్కరించాను అమ్మా దిగ్గజములు దిక్కులను మోసేటటువంటి గజములు ఆకాశగంగని పట్టుకొచ్చే పద్మ కింజల్కములను పుప్పుడిని కలిపి స్వ స్వర్ణపాత్రలను తమ తొండములతో ఎత్తి నీకు అభిషేకం చేస్తుంటాయి అటువంటి తల్లివైనా ఇంటిలో నువ్వు స్థిరముగా నిలబడుదువుగాక అని అడుగుతారు గంగా చేత అభిషిక్తము చేయబడి తడిసిన వస్త్రంతో అప్పుడే అభిషేకం జరిగిందనమాట అమ్మవారికి అలా అభిషేకమును పొంది కూర్చున్నటువంటి తల్లి ఎవరున్నదో ఆవిడికి నేను ప్రొద్దున్న లేవగానే ప్రాతర్ణమామి నమస్కరించుతున్నాను ఎక్కడ ఆవిడ భర్తను వదిలిపెట్టరు లోకాధినాథృి అమ్మా నువ్వెవరో తెలుసా లోకములకన్నిటికీ అధినాథుడైనటువంటి శ్రీమన్నారాయణుని యొక్క గృహిణివమ్మ అంటే ఆయన ఇల్లాలివమ్మా ఇల్లు చక్క పెట్టుకోవద్దు ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ అన్నం పెట్టద్దు ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ పాలు ఇవ్వద్దు ఇంట్లో ఉన్న పిల్లలకి సరిగ్గా చదువు రాలేదనుకోండి తల్లిదే కదా అయ్యవారికి ఏమో ఎప్పుడు పని తెల్లవారకట లేచిన దగ్గర నుంచి సెల్కు ఓ ఫోన్లు అక్కడ వరకు ఇక్కడ వరకు ఆ బ్రాంచ్ ఆఫీస్ కి వెళ్ళాలి ఈ బ్రాంచ్ కి వెళ్ళాలి అక్కడ ఆఫీస్ కి వెళ్ళాలి అక్కడ ఇన్స్పెక్షన్ చేయాలి అక్కడ ఎవడో ఆర్తితో ఫోన్ చేస్తాడు ఇక్కడ ఏదో ప్రమాదం వచ్చిందంటే గరుత్మంతుండెక్కి వెళ్ళిపోతుంటాడు మరి ఇల్లు ఎవరు చక్క పెట్టాలి అంటే ఆవిడ ఇంట్లో ఉండే జాగ్రత్తగా పిల్లలకి చదువు చెప్పించుకుని పిల్లలకి వేల పెట్టిన క్యారేజీలు పెట్టి అన్నం పెట్టి చెయ్యాలా వద్దా అమ్మను ఎవరో తెలుసా ఇది శంకరుల యొక్క గడుసుతనం అంటే లోకాధినాథ గృహిణి లోకాధినాథుడైనటువంటి శ్రీమన్నారాయణుని యొక్క గృహిణివి ఇప్పుడు ఆయన లోకాధినాథుడైతే మాకేమిటయా ఆయన మా తండ్రి ఆయన మా తండ్రి ఆయన గలుత్పంతుడు నెక్కి వెళ్ళిపోతుంటాడు ఎక్కడికో ఎవరో రాక్షసులు వచ్చారయ్యా ఎవరో ఒక ఆడావిడికి లాగేస్తున్నారు గోవిందే రిడిపోవాలని వెళ్ళిపోతాడు ఇంకొక ఆయన ఎక్కడో ఎక్కడున్నాడు చూపించి అన్నాడు అందుకని చెప్పి ఆ రాక్షసుడు ఎవరో పిలుస్తున్నాడు పిల్లాన్ని రక్షించాలని అక్కడికి వెళ్ళిపోతాడు నువ్వు ఏం చెయ్యాలి ఇంట్లో ఉండి మమ్మల్ని చూసుకోవాలి పిల్లలను వదిలేసి అమ్మ కూడా వెళ్ళిపోతే మమ్మల్ని చూసేవాళ్ళు ఎవరమ్మా అందుకని ఇప్పుడు ఏమంటున్నారు శంకరాచారులు వారు మన మీద పెట్టుకోలేదు రక్షించుకునే ప్రజ్ఞ అమ్మ నువ్వు అమ్మవి మేము పిల్లల మాకేం తెలుసు మేము అస్తమానం కప్పులు బొదల కాఫీ గ్లాసులు తోసేయ్యా పాల గ్లాసులు తోసేయ్యా తప్పు పనులు చేసేయ్యా పాప పనులు చేసేయ్యా మేము చేసేస్తుంటాం నువ్వేం చేయాలి ఉరే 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 ఇప్పుడే స్నానం చేయించాను మళ్ళీ ఆ మట్టిలోకి వెళ్ళిపోతున్నావు రా తీసుకొచ్చి శుభ్రంగా తిరిగి ఉరే నాన్నగారు వచ్చే వేళ అయింది స్నానం చేసే జాగ్రత్తగా చదువుకోండి కోపడతారు నాన్నగారు అని నాన్నగారు వచ్చే సమయం చూసి నాన్నగారికి మేము చాలా మంచి పిల్లల్లా కనపడేటట్టుగా కూర్చోపెట్టేసి మమ్మల్ని నాన్నగారు తొడ మీద కూర్చోపెట్టుకునేటట్టు నువ్వు చేసి ఎందుకంటే నువ్వు మా అమ్మవి ఎంత గడుసుతనమో చూడండి లోకాధినా గృహిణీం అమృతాభిపుత్రీం ఒరే మీ అమ్మనే కానీ అలా నేను చేస్తానని ఎందుకు అనుకుంటున్నారా అంటే అమ్మ నువ్వు అమృతాభిపుత్రీం అమృత సముద్రానికి కూతురు అమ్మ మనస్సు అమృతం అమృతానికి పుట్టింది అమృతం కాకపోతే మృతం ఎందుకు అవుతుందమ్మా అందుకు నేను అమృతానివి ఎంత గడుసు తనంతో వేశారో చూడండి లొంగిపోకపోతే అమ్మాయి ఇటువంటి పిలుపుకి ఎలా తట్టుకోగలదండి అటువంటి స్తోత్రం ఇచ్చేశారు మనకి శంకర భగవత్పాదులు చెట్టు నీడని బాగా ఎవరు ఎంజాయ్ చేయగలరు బాగా ఎండలోంచి వచ్చిన వాడైతే నిర్వాణాయ తలుచ్చాయ తప్పశై విశేషత ఎవడు ఎండ చేత తత్తమయ్యాడో వాడికి చెట్టు నీడ బాగా ఆనందాన్ని ఇస్తుంది అంతేకాని అమ్మా కోట్లకి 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 బెడగలెత్తిపోయిన వాడికి ఇంకో పదివేల రూపాయలు ఇస్తే గొప్ప ఏమిటమ్మా పదివేల రూపాయలు కటిక దరిద్రుడికి ఇప్పించావనుకో అమ్మా మా అమ్మ అనుగ్రహం మా అమ్మ అనుగ్రహం అని పొంగిపోతాడు కాబట్టి నీ అనుగ్రహం పొందడానికి అసలు నిజమైనటువంటి యోగ్యత ఉన్నవాడెవడు పరమ దరిద్రుడు అటువంటి వాడెవరో తెలుసా నేని ఏం చేయాలి నువ్వు నన్ను లిస్టు లో ఫస్ట్ పేరు పెట్టేసి నాకు అనుగ్రహం చేయాలి అందుకని అమ్మా నువ్వు నాకేం చేస్తావో తెలుసా అలా ఒక్క కడగంటి చూపు చూడు నా దరిద్రం తీరిపోతుంది అమ్మా నేను ఈ స్తోత్రాన్ని చదువుతాను స్థుటి చేస్తాను నువ్వేం చెయ్యాలి ఆ అబ్బా మా పిల్లాడికి రాకపోయినా శంకరాచార్యులు వారు చెప్పిన స్తోత్రం చదివాడు అని అనుగ్రహించమ్మా నాకు చెప్పడం కూడా చేత కాదు శంకరులు రాసిన శ్లోకాన్ని చెప్తున్నాను నన్ను అనుగ్రహించు అని వారే ఫలశ్రుతి చెప్పారు ఉపన్యాసం చెప్పానా చెప్పలేదా చెప్పాను ఎందుకు చెప్పాను లక్ష్మీదేవి కళ్యాణం అయిపోయింది లక్ష్మీదేవి పూజ చేశారు ప్రవచనం ఏం చెయ్యాలో అదే ఇవాళ కనకధారా స్తోత్రానికి మధ్య మధ్యలో వ్యాఖ్యానం చేశారు